LG news channel కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్నది ఎల్జీ న్యూస్ ఛానల్. అవినీతిపై అనుక్షణం నిఘా.
మరి కమిటీ సభ్యులు వారు మా క్లబ్ సభ్యులందరితోటి సహకారంతో ఈ టోర్నమెంట్ ప- పద్నాలుగు నుంచి ఇరవై ఒకటో తారీఖు వరకు veterans all India veterans tournament చేత నిర్వహిస్తున్నారు. దానికి ప్రత్యేకంగా ఇవాళ ప్రెస్ వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ కూడా ఆ, వినతిన్నామని చెప్పి అందరినీ రావడం పిలిపించడం జరిగింది. దీని అందరికీ కూడా, మీ అందరికీ కూడా క్లబ్ తరఫున ప్రెస్ వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి హృదయపూర్వక నమస్కారాలు. అలాగే మా క్లబ్ అధ్యక్షులు వారు రాలేదు, దానికి వైస్ ప్రెసిడెంట్ అధ్యక్షులుగా కోరుతున్నాం. గవర్నమెంట్ గవర్నమెంట్ మనం ఇది నాలుగు ఇది మూడోసారి, నాలుగో నాలుగోసారి చేయడం నిర్వహిస్తున్నాం. దీనికి కమిటీ సభ్యులు మరియు దాత విఎస్ఆర్ వరం గారు, ఎరిటెక్స్ వరం గారు దీనికి మెయిన్ స్పాన్సర్ గా ఉన్నారు. దానికి కొంతమంది కూడా మన క్లబ్ సభ్యులు, అలాగే డాక్టర్స్ ఎవరైనా ఉంటే, ఎవరైనా టెన్నిస్ ప్లేయర్స్ ఎవరైనా, అందరూ కూడా దీన్ని సహకరించి దీన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. దీన్ని ఈ- ఈ సంవత్సరం కూడా మరి మంచి దాంతో తీసుకెళ్లాలని మంచి ఉద్దేశంతో స్పాన్సర్లు అందరూ కూడా వచ్చి ఉన్నారు. తర్వాత దీనికి సహకరిస్తున్నటువంటి క్లబ్, యూత్ క్లబ్ వారు టెన్నిస్ ఆటో కోర్టు ఇచ్చారు, డిఎన్ఆర్ కాలేజ్ ఇచ్చారు, యూత్ క్లబ్ కూడా ఇచ్చారు. ఈ టెన్నిస్ టోర్నమెంట్ ఐదు రోజులు జరుగుతుందండి. ఐదు రోజులు కూడా మీ సహకారంతో, electronic media and print media సహకారంతో దీన్ని ముందుకు తీసుకెళ్దాం ఉద్దేశంతో నిర్వహిస్తున్నాం. తర్వాత దీనికి దీనికి సంబంధించి రాంబాబు గారు క్లుప్తంగా ఏంటంటే టెన్నిస్ టోర్నమెంట్ ఎలా ఉంటుంది, thirty five, forty five, fifty five, sixty five అని ఒక
ప్రెసిడెంట్ పద్మరాజు గారికి, వైస్ ప్రెసిడెంట్ సుబ్బరాజు గారి, వర్మ గారికి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి మాకు కృతజ్ఞతలు. ఐస్టా తరఫున ఇది prestigious tournament in the country అండి. ఇది ఇది నాలుగోసారి కాస్మోపాలిటన్ వారి ఆధ్వర్యంలో ఆ, నాలుగో సంవత్సరం ఇది వర్టెక్స్ వర్మ గారు స్పాన్సర్ చేస్తున్నారు. ఇది All India ranking tennis tournament అండి. మనం ఎవ్రీ ఇయర్ సెవెన్ టోర్నమెంట్స్ ఇండియాలో చేస్తాం. This is the best tournament in the country in hospitality wise అవనండి, in all aspects this is the best tournament in the country అండి. దీనికి మనం thirty five, forty five, fifty five, sixty, seventy singles and doubles conduct చేస్తున్నామండి. సెవెంటీ ఫైవ్లో కూడా డబుల్స్ కండక్ట్ చేస్తున్నామండి. అలాగే థర్టీ ఫైవ్ నుంచి కన్నన్ను, ఆ, కిరణ్, ఆ, డాక్టర్ అశ్విన్ అని ఇలాంటి టాప్ ప్లేయర్స్ అందరూ పార్టిసిపేట్ చేస్తున్నారు థర్టీ ఫైవ్లో. At the same time forty ఫైవ్లో మన ఎంవిఎల్ఎన్ రాజు, కిరణ్ రావత్ అండ్ సుధా అని ఈ ప్లేయర్స్ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఫిఫ్టీ ఫైవ్లో మణికన్నన్, మూర్తి అని టాప్ ప్లేయర్స్ రీసెంట్గా వచ్చారు. వాళ్ళతో పాటు సుధాకర్ రెడ్డి, రావత్ అని వాళ్ళు ఉన్నారు. సిక్స్టీ ఫైవ్లో శ్రీనివాస రెడ్డి, ఆ, పాల్ చంద్ర అనే టాప్ ప్లేయర్స్ ఇద్దరు ఉన్నారు. అట్ the same time సెవెంటీలో సేతు, సన్యాసరాజు, గజపతి అండ్ అదర్స్ ఉన్నారండి. ఇది ఇది five days totally seven days tournament అండి. టూ డేస్ క్వాలిఫైయింగ్ అండి. రేపు సైన్ ఇన్ ఉంది ten to one. Fourteenth fifteenth qualifying నడుస్తుంది. మళ్ళీ again sixteenth main draw players అందరూ వస్తారు, వాళ్ళు సైన్ ఇన్ చేస్తారు. అట్ the same time సిక్స్టీన్త్ని doubles sign in ఉంటుంది. క్వాలిఫైయింగ్ రౌండ్స్ కూడా ఆఫ్టర్నూన్ స్టార్ట్ అవుతాయండి. సెవెంటీన్త్ నుంచి ఏమో ఇది మేజర్గా మెయిన్ డ్రా స్టార్ట్ అవుతుందండి ట్వంటీ ఫస్ట్ వరకు. ఎయిటీన్త్ నుంచి డబుల్స్ స్టార్ట్ అవుతాయండి. అప్ టు ట్వంటీ ఫస్ట్ వరకు ఈ టోర్నమెంట్ ఇది నడుస్తుంది.
మొత్తం ప్లేయర్స్ ఎంతమంది పాల్గొంటున్నారు?
దీనికి ఆల్ ఓవర్ ఇండియా నుంచి nearly two hundred twenty people they are we are expecting and more than that కూడా రావచ్చు. అండ్ లోకల్ పీపుల్ కూడా, చుట్టుపక్కల వాళ్ళు కూడా వచ్చి పార్టిసిపేషన్ చేస్తారు. వాళ్ళు ఎంట్రీలు కూడా ఇవ్వక్కర్లేదు, వాళ్ళకి పాయింట్ లేని వాళ్ళు కూడా directly they can come and play అండి. టూ హండ్రెడ్ ఫిఫ్టీ ప్లేయర్స్ కూడా local peoples more than that ఉంటారండి. వీళ్ళందరికీ కూడా ఈ క్లబ్ ఈ నాలుగేళ్ళు కూడా బ్రహ్మాండమైన ఆతిథ్యం, రూమ్స్ ఇచ్చి, భోజనాలు పెట్టి, ప్లేయర్స్ పార్టీ అని అన్ని రకాలుగా సహకరించినందుకు ఆ యాజమాన్యం వారికి నాది మళ్ళీ ఐస్తా తరపు నుంచి మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను క్లబ్ యాజమాన్యం వారికి. ఇది ప్రైజ్ మనీ ఫోర్ ల్యాక్స్ అండి. ప్రతి ఏజ్ గ్రూప్కి వన్ ల్యాక్ అండి. నాలుగు ఏజ్ గ్రూపులు కదా, నాలుగు ఈవెంట్ల కింద one lakh, totally four lakhs prize money.
చేస్తున్నారు. అన్ని టోర్నమెంట్లు కూడా అన్నీ మొత్తం ఏ టు జెడ్. మేము పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఈ టెన్నిస్ టోర్నమెంట్ మొదలెట్టామండి. అప్పటి నుంచి ఇప్పుడు దాకా మాకు అన్ని విధాలా సహకరించిన మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ సంవత్సరం కొద్దిగా నేను సిక్ అయ్యానండి. ఒక ఆరు మాసాల నుంచి కొద్దిగా వీక్గా ఉండటం వల్ల కొద్దిగా యాక్టివ్గా చేయలేకపోతున్నాను. మాకు ఫ్రెండ్స్ ఉన్నారు, వీళ్ళందరూ చక్కగా ఈ టోర్నమెంట్ ముందుకు తీసుకెళ్తారు. చక్కగా వాళ్ళకి సపోర్టుగా నేను కూర్చుంటున్నాను అంతే. అందరూ ఇంత బాగా మా ప్రెసిడెంట్ ఏంటి, సెక్రటరీలు ఏంటి, మా టెన్నిస్ ప్లేయర్స్ ఏంటండి, మొత్తం ఇందులో ఇన్వాల్వ్ అయ్యి బాగా చేస్తున్నారండి. ఎప్పుడూ కూడా మాకు డోనర్లు కూడా అందరూ మా క్లబ్ మెంబర్సేనండి ఎక్కువ, అందరూ కూడా ఆల్మోస్ట్. ఈ వెర్టెక్స్ వరం గారు కూడా ఆయన మా మెంబరే అండి. అలాగే ఎంతోమంది ఇస్తున్నారు. అలాగా ఈ ఫ్రీ డొనేషన్ తోటి మొత్తం పన్నెండు పదమూడు లక్షలు అవుద్దండి ఈ టోర్నమెంట్కి. ఆ మామూలుగా ఆయన ఇచ్చింది ఆరు అండి, ఇది పదమూడు. మా మెంబర్స్ కలెక్ట్ చేసి ఈ టోర్నమెంట్ గ్రాండ్గా చేయాలని మన యూత్ క్లబ్ ఏమనండి, టౌన్ హాల్ అవనండి, మన డిఎన్ఆర్ కాలేజీ అవనండి, ఎస్ఆర్కే ఇంజనీరింగ్ ఆ కోర్టులు కూడా అన్ని ఫ్రీగా ఇచ్చారు. వాళ్ళే కొన్ని రూములు కూడా ఇచ్చారండి.
ఇది అల్లూరి సీతారామరాజు సేవా సమితి, అలాగే అందరూ సహకరిస్తూ ఉంటేనే ఎదర టోర్నమెంటే వెళ్ళగలుగుతారు. చక్కగా ఎంతో జాగ్రత్తగా ఉండి అందరూ కూడా రీజనబుల్గా మనం చేయాలి, అందరికీ సహకారం చేయాలి, ఈ టోర్నమెంట్లో ఎవరికి లోటు రాకూడదు అలా అనుకుని ప్రిపేర్ అయ్యి చక్కగా సెక్రటరీలు ఇద్దరు ఏంటి, కమిటీ ఏంటండి, ఐస్తా కమిటీ ఏంటండి, అందరూ కలిపి చక్కగా ఇన్వాల్వ్ అయ్యి ఈ టోర్నమెంట్ ఇంకా బాగా చేయాలని ఎదురుకు వచ్చి ఉన్నారు. అందరికీ నేను ఎక్కువగా మాట్లాడలేకపోతున్నాను. అందరికీ ధన్యవాదాలు. నమస్తే.
మా కాస్మోపాలిటన్ క్లబ్లో ఫోర్త్ టైం ఈ tennis senior tennis tournament conduct చేస్తున్నారు, All India senior tennis tournament. ఈ tournament fo fourth time third three times చాలా వండర్గా చేస్తాం. మంచి ప్లేయర్స్ రావడం జరిగింది. వారి ప్రోత్సాహంతో, ఫైవ్ స్టార్ వారి ప్రోత్సాహంతో, ప్లేయర్స్ ఒక మంచి ప్రదర్శనతో మేము కూడా ఇంకా ముందు ఈ టోర్నమెంట్ మంచి మంచిగా కండక్ట్ చేయాలని, ఈసారి ఇంకా అద్భుతంగా లాస్ట్ ఇయర్ కన్నా ఇంకా బెటర్గా చేయాలని ఒక దృఢ సంకల్పంతో మేము ముందుకు వెళ్తున్నాం. ఫైవ్ స్టార్ వారు మన రాంబాబు గారు ఆర్గనైజింగ్ సెక్రటరీ గారికి, అలాగే డైరెక్టర్ గారు రాంబండ్ రాజు గారికి, మా క్లబ్ ప్రెసిడెంట్ గారికి, సెక్రటరీస్ రామరాజు గారు, వర్మ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. వాళ్ళకి ప్రత్యేకంగా కంగ్రాట్స్ చెప్తున్నాను క్లబ్ తరపుని. టోర్నమెంట్ ఇంకా మరింత ముందుకు తీసుకెళ్లాలని, మా సహకారాలు ఇంకా బాగుంటాయని, ముందుకు మంచి టోర్నమెంట్ కండక్ట్ చేయాలని దృఢ సంకల్పంతో ఉన్నాం. Thank you.
చేసామండి ఐటీఎఫ్ ఇంటర్నేషనల్ టోర్నమెంట్ చేసాం, మూడు టోర్నమెంట్లు చేసామండి ఇక్కడ కాస్మోలో.
మన గతంలో మనం చేసామండి. ఇప్పుడు
అది చాలా పెద్ద మనీ, ప్రైజ్ మనీ తోటి పదిహేను లక్షలు అండి అది ఆ tournament.
Cosmopolitan club first tournament winner Nadendla Manohar, ఇప్పుడు మినిస్టర్గా ఉన్న నాదెండ్ల మనోహర్ ఫస్ట్ విన్నర్ మన క్లబ్లో, కాస్మోపాలిటన్ క్లబ్లో.
అవునండి.
అప్పుడు ఆయన స్పీకర్గా ఉన్నారు, అప్పుడు లేదు, తర్వాత అయ్యారా? తర్వాత అయ్యారు. ఫస్ట్ విన్నర్ నాదెండ్ల మనోహర్ గారు కాస్మోపాలిటన్ క్లబ్కి.
తర్వాత ప్లేయర్స్ అందరూ కూడా ఎక్కువ మంది వ్యవహారంలో చాలా ఇన్వాల్వ్ అయ్యి చాలా చక్కగా ఆడుతున్నారండి ఇప్పుడు టోర్నమెంట్. వాళ్ళు యూత్, ఆ యూత్లో ఇంత స్పీడ్ కొట్టేవాళ్ళు నేను చూడలే, అంత స్పీడ్ కొడుతున్నారు, చాలా బాగా ఆడుతున్నారు అందరూ కూడా.
చెప్పండి. అది చెప్పలేదు. ప్రత్యేక ధన్యవాదాలు. టోర్నమెంట్ కండక్ట్ చేశారు కదా.
ఇది ఎంకరేజ్మెంట్కి చాలా ఉపయోగపడుతుంది. ఆ రకంగా చాలా ఎంతో కృషి చేసి రాంబాబు గారు రావటం, అందరినీ తీసుకురావటం అప్పట్లో చాలా బాగా జరిగింది. ఇంకా చిన్న టోర్నమెంట్ అయినా చాలా చక్కగా తీర్చిదిద్దేవారు.
Club Bhimavaram tennis tournament veterans all India tennis టోర్నమెంట్కి committee ఏంటి, all senior senior citizen tennis టోర్నమెంట్కి మా వెరిటెక్స్ వర్మ గారు మాకు ఇందులో మెంబరే.
Senior tennis tennis
ఆయన ఫోర్ టైమ్స్ మాకు స్పాన్సర్గా దీనికి టెన్నిస్ టోర్నమెంట్కి ఇచ్చినందుకు ధన్యవాదాలు. అలాగే ఇక్కడ నుంచి టెన్నిస్ ప్లేయర్స్ ఉన్నారు, ప్లేయర్స్ కూడా మాకు ఫుల్ సపోర్ట్. ఈ టోర్నమెంట్ ఎలా చేయాలి ఏంటి అనే దానికి అన్నీ కూడా వాళ్ళు వాళ్ళ గైడెన్స్ తోటి ప్లస్ డోనర్స్ సహకారంతో ఈ టోర్నమెంట్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మనం మేము ముందుకు తీసుకెళ్తామని ఈ పత్రికా విలేకరుల ముందుగా తెలియజేస్తాం. దీనికి సహకరిస్తున్నారు మాకు Cosmo youth club tennis courts, అలాగే డిఎన్ఎల్ కాలేజీ కోర్ట్స్, అలాగే మన టౌన్ టౌన్ హాల్ కోర్ట్స్ అందరికీ కూడా ఆ ప్రెసిడెంట్ అందరికీ కూడా మా క్లబ్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. రూమ్స్ కూడా డిఎన్ఎల్ కాలేజీలో కొన్ని రూమ్స్ ఇచ్చారు, అలాగే అల్లూరి సీతారామరాజు కొన్ని రూమ్స్ ఇచ్చారు. ఈ అందరికీ కూడా మన ప్లేయర్స్ అందరికీ కూడా ఉచితంగానే భోజనం భోజనాలు ఏంటంటే మొత్తం రూమ్స్ ఏంటి అన్నీ కూడా ఫ్రీ, ఏది కూడా మన పేమెంట్ ఏం తీసుకో.
entry fees కూడా.
ఎంట్రీ ఫీజు కూడా ఏదో మినిమం అంత రెండు వందలు అండి, వంద ఎంట్రీ ఫీజు కూడా మినిమం ప్లేయర్ దగ్గర నుంచి తీసుకుంటారు. ఇవన్నీ కూడా మనం అంతా కూడా ఈ క్లబ్ నుంచి అంతా మనం ఈ రకంగా స్పాన్సర్ చేసి మనం ముందుకు తీసుకెళ్తాం. ఇంకా దీనికి సహకరించినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.